సార్, యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో నేను సర్వజనుల మీద నాకు ఆత్మను కుమ్మరింతును, నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును. ఈ ప్రవచనం ఎప్పుడు నెరవేరుతుంది? My name is Usha from Anantapur district.
అంత్యది మన యుగాంతం బుక్ చదవాలి వాళ్ళు. Just before starting the great tribulation, దాదాపు సిమల్టేనియస్గా అప్పుడు చాలా సంగతులు జరుగుతాయి ఈ అంత్యదినములలో. దానికి నేను సాదృశ్య రీతిగా కూడా ఎన్నో ప్రసంగాలు చేశాను. దావీదు సింహము ఎలుగుబంటు కలిసినటువంటి ఆ జంతువుతో పోరాటం చేయక ముందు అతని మీద తైలపు కొమ్ము తీసి సమూయేలు అభిషేక అభిషేకించాడు. ఆ అభిషేక బలముతోనే ఆ వింత జంతువును, మిశ్రమ జంతువును దావీదు జయించాడు. తర్వాత గొలియాతును కూడా జయించాడు. గనుక ఆ మిశ్రమ జంతువు ఏంటంటే అందులో కొంత భాగం ఎలుగుబంటు, కొంత భాగం సింహం, సింహం ఎలుగుబంటు కలిసిన మిశ్రమ రూపం.
సింహం వెలుగు.
ఈ సింహం ఎలుగుబంటు ప్రకటన పదమూడులో ఉన్నటువంటి క్రూర మృగములో కూడా మనకు కనిపిస్తాయి. క్రూర మృగములో ఎలుగుబంటి పాదములు, సింహం వంటి నోరు, వాడితో మనం యుద్ధం చేయబోతున్నాం. కనుక వాడితో మనకు యుద్ధం ప్రారంభం కాకముందు దావీదు అభిషేకించబడినట్లు మనం అభిషేకించబడతాం. సార్వత్రిక ప్రపంచవ్యాప్త క్రైస్తవ సంఘం దావీదును పోలి ఉంది. దావీదు ప్రపంచవ్యాప్త క్రైస్తవ సంఘానికి ముంగురుతు, ఫోర్ షాడో, సాదృశ్యము. కనుక దాదాపుగా శ్రమల కాలం ప్రారంభం కాక ముందు ఈ ప్రపంచవ్యాప్త కడవరి వర్షం కుమ్మరించబడుతుంది.
ఓకే.